Hi friends, welcome to vijayanag Cooking &vlogs. మీరంతా ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ అయితే ఇవ్వండి. మొదటిసారి మా ఛానల్ కనుక చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇది దీపావళి రోజున వ్లాగ్ అండి. దీపావళి రోజున మేము దీపావళి ఎలాగ జరుపుకున్నాం, నేను దీపాలు అది ఎలా పెట్టాను అనేది మీకు ఈ వ్లాగ్లో చూపిస్తాను. అలాగే పూజ కూడా సింపుల్గా లక్ష్మీ పూజ కూడా ఎలా చేసుకున్నాను అనేది కూడా ఈ వ్లాగ్లో చూపిస్తానండి. దీపావళి రోజునైతే చక్కగా ఇంటి ముందు కూడా గుమ్మం ముందు కూడా మనం ముగ్గు అది వేసుకుని, వీలైతే రంగవల్లు కూడా దిద్దుకుని పువ్వులతో అలంకరించుకుని దీపాలు అనేది పెట్టుకుంటాం కదా. నేను కూడా సింపుల్గా అలాగే చేశానండి. రంగవల్లు అయితే దుద్దలేదు కానీ సింపుల్గా కొంచెం పువ్వులు అవి పెట్టి దీపాలు అయితే వెలిగించాను. ఒక పక్కనైతే విపరీతంగా గాలండి, ఎందుకంటే వర్షం అనేది పొద్దునుంచి పడతానే ఉంది, స్లోగా ఇంకా చినుకు పడతానే ఉంది, అలాగే గాలి విపరీతంగా వస్తూనే ఉంది. ఎంత దీపాలు పెట్టినప్పటికీ కూడా అస్తమానం కొంచెం దీపాలు గాలికి ఇది అవ్వడం, మళ్ళీ దీపాలు వెలిగించడం ఇలా అయితే సరిపోయింది. చాలాసేపు పట్టిందండి. ఇంక ఇలా కదే అని చెప్పి మా వారైతే ఇంకా దీపాలు ఇంకా ఇలాగ ఘనం అవ్వకుండా ఉండాలి అనే ఉద్దేశంతో ఇంకా దేవుడి దగ్గర పెట్టి ఇంకా గాజు తీసుకొచ్చి ఇంకా దీపాలు రెండిట్లకి కూడా గడప ముందు పెట్టాము. అలా అయినా దీపాలు నిలబడతాయని చెప్పి ఇలా లైటింగ్ అయితే ఇలా పెట్టారు ఫ్రెండ్స్. మా వారైతే దీపావళి అంటేనే ప్రతి ఒక్కరికి సరదా కదా, అలాగే కలర్ఫుల్గా లైటింగ్ పెట్టడం అంటే కూడా చాలామంది ఇష్టపడతాము. ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళం కనీసం కలర్ఫుల్గా ఇంటి ముందు ఇలాగ దీపాల్లో అలంకరించుకున్నప్పటికీ ఇలా లైటింగ్ అది పెడుతూ ఉంటాం కదా. అలాగే మా వారు కూడా ఇంటి ముందు అలాగా అలంకరణ అనేది చేశారు. ఇంట్లో కూడా దీపావళి రోజున కాకుండా ఇంట్లో కూడా ఇలాగ గడపకి అది పూజ అది చేసుకున్న తర్వాత ఇంట్లో కూడా దీపావళి రోజున ఇలాగా లైటింగ్ అది పెట్టారండి. అది కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది దేవుడి దగ్గర, అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి దీపాలు అయితే నేను ఒక 11, 13 అలాగా మన ఇష్టం అండి, ఎన్నైనా పెట్టుకోవచ్చు. నేనైతే ఒక 13 దీపాల వరకు పెట్టాను. అలాగే దొడ్డేపును కూడా పెట్టాను. ఇంకా లెక్క అనేది మ్యాక్సిమం ఒక్కొక్కళ్ళు 5 పెడతారు, ఒక్కొక్కళ్ళు 9, ఒక్కొక్కళ్ళు 11 ఇలా పెడుతూ ఉంటారు కదా. అలాగా ఇంకా సింపుల్గా దీపావళి అమావాస్య రోజున అయితే ఇంకా సింపుల్గా లక్ష్మీ పూజ అయితే సింపుల్గానే చేసుకున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇంకా దేవుడికి ఏదన్నా నైవేద్యంగా చేయాలనే ఉద్దేశంతో దీపావళి రోజున అంటే కంపల్సరీ మినుము అనేది తినాలని అంటూ ఉంటారు కదా పెద్దవాళ్ళు, అందుకే కొంచెం గారెలు అయితే వేసాను. ఇంకా పరమాణం అయితే చేసి కొంచెం పులిహోర చేశాను. అలాగే మినుములతోటి చిన్న చిన్న పుణుకులుగా చేసి చల్ల పుణుకులు అని అంటాం కదా, అంటే మన పెరుగు ఆవిడ ఎలా వేస్తాం అలాగే వేసి అది కూడా నైవేద్యంగా పెట్టానండి. దీపావళి అమావాస్య రోజున కంపల్సరీ అమ్మవారి ముందు అంటే లక్ష్మీదేవి ముందు ఒక 5 దీపాలు మట్టి దాంట్లో వెలిగిస్తే మంచిదంటారు. అలాగే నేను కూడా వెలిగించానండి. మామూలుగా నిత్య దీపారాధన చేసుకోవడంతో పాటు లక్ష్మీదేవి వినాయకుడు పూజ చేసుకోవడంతో పాటు ఇలా మట్టి దీపాల్లో కూడా ఒక 5 ఒత్తులు వేసి ఇలాగ చక్కగా వెలుగు అనేది నేను వెలుగు వచ్చేటట్లు అంటే ఒక 5 దీపాలు చక్కగా అలాగ అమ్మవారి ముందు వెలిగించాను.
అది ఎంతో తృప్తిని అనిపిస్తుంది. ఈ దీపావళి రోజున ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క రకంగా చేస్తారండి. 6 గంటల నుంచి 6:30 సమయంలో దీపావళి పూజ చేసినప్పటికీ కూడా అర్ధరాత్రి 12 గంటలకు కూడా పూజ చేసుకుంటే చాలా మంచిదండి. ఇంటి ముందు అంటే మన ఇంటి హాల్లో చక్కగాను మనం కొంచెం పసుపు అది రాసి పద్మం ముగ్గు ఏమన్నా పెట్టి, అలాగే ఒక అరిటాకు మీద బియ్యం అది పోసి లక్ష్మీదేవిని పెట్టి చక్కగా లక్ష్మీ అష్టోత్తరం అలాగే లక్ష్మీదేవికి చక్కగా పూజ అది చేసుకుంటే చాలా మంచిదండి ఆ రోజు నైట్ అర్ధరాత్రి. కాకపోతే అది ఒక్కొక్కసారి ఒక్కొక్కరు కుదురుద్ది, ఒక్కొక్కరు కుదరకపోవచ్చు. నేనైతే ఒకసారి అయితే చేశాను. ఆ సంవత్సరం అంతా కూడా నాకు చాలా బాగుందండి అలా చేయడం వల్ల. కాకపోతే ఏంటంటే మనకి అన్ని రోజులు ఒకలాగా ఉండవు, మనకు ఒక్కొక్కసారి టైం కుదరకపోవచ్చు కదండి. అందువల్ల నాకు చేయడం అయితే కుదరలేదు. ఇలా సింపుల్గానే చేసుకుని ఇంకా లక్ష్మీ అష్టోత్తరం అది చదువుకుని ఇంకా పంచోపచార పూజ అనేది చేసుకున్నానండి. సింపుల్గా చేసేసుకున్నాను లక్ష్మీదేవికి అయితేనే. దీపావళి రోజున లక్ష్మీ పూజ అనేది కంపల్సరీ ప్రతి ఒక్కరూ చేసుకుంటాం. ఎవరికి వచ్చినట్లు వాళ్ళు కంపల్సరీ చేసుకుంటూ ఉంటారు కదా. నేను కూడా ఇలాగే చేశాను. అలాగే దీపావళి రోజున కూడా చాలామంది పిడతలతో లక్ష్మీదేవికి ఇష్టమైనవి ఏవైనా సరే పెడుతూ ఉంటారండి. ఒక్కొక్కరు ధనం పెడతారంటే డబ్బులు అవి పెడతారు, తామర గింజలు, అలాగే యాలకులు, అలాగే ధాన్యం ఇలాగా లక్ష్మీదేవికి ముందు పెట్టి ఆ తల్లిని స్మరించుకుంటారు. బంగారం ఉన్నవాళ్ళు బంగారం కూడా లక్ష్మీ స్వరూపంగా భావించి, ఎందుకంటే అన్నీ ఆమె ఇచ్చినవే, ఆవిడ అనుగ్రహం లేనిదే మనం ఏది కూడా మన ఒంటి మీద ధరించలేం కదా. అలాగే లక్ష్మీనారాయణ కూడా ఆ రోజు కూడా కొలుచుకోవాలండి ఏ పూజ చేసినప్పటికీ. ఇలా సింపుల్గా పూజ అనేది మేము ఇలా చేసుకున్నాం చక్కగాను. ఈ పిడతల్లో ఉన్న ఈ డబ్బులు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరం కూడా నేను అవే అలా ఉంచి పెడుతూ ఉంటాను. నాది ఒక ఆనవాయితీగా. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా ఇలాగ మేము పిడతలతో లక్ష్మీదేవి పూజ చేయడం దీపావళితో అనేది నాకు అలవాటు అండి. మా మేనత్తల నుంచి నాకు ఆ అలవాటు ఏర్పడింది. అలాంటి పిడతలు ఒక 5, 11, 9 ఇలా తీసుకొచ్చి వాటిలో ధాన్యం ఇవన్నీ నింపి, లేదంటే మరమరాలు, బెల్లం, గుల్లజనపప్పు ఇవన్నీ కూడా నింపి పళ్ళు అవన్నీ కూడా పెట్టి అమ్మవారికి పూజ అష్టోత్తరం అన్నీ చదువుకున్న తర్వాత పేరెంటాలకి ఈ పిడతలతో పాటు తాంబూలం కూడా ఇస్తూ ఉంటారండి. అలాగా నా పెళ్లి కాకృతం అయితే నేను చేసే ఉన్నాను. ఇంక పెళ్ళి అయిన తర్వాత ఇంక సింపుల్గా చేసుకోవడమే మొదలుపెట్టానండి. దీపావళి రోజున హడావుడి ఎక్కువగా ఉంటుంది కదా, మనం కూడా మన టైమింగ్స్ అవి చూసుకోవాలి. అందుకే దీపావళి రోజున ఎప్పుడు కూడా ఇలా పిడతలతో ఇలాగ సింపుల్గా అమ్మవారి ముందు మనకున్న దాంట్లో ఏ ఉన్నవో అవి పెట్టి ఇంకా అష్టోత్తరం అది చదువుకుని చక్కగా అమ్మవారికి పంచోపచార విధంగా పూజ చేసుకోవచ్చు. వీలైతే షోడశోపచార విధంగా పూజ వచ్చిన వాళ్ళు అలా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే ఒక పక్క నుంచి ఏమో దీపాలు పెట్టడం, ఒక పక్క నుంచి ఏమో ఈ క్రాకర్స్ గోల కింద ఉంటుంది కదా అవన్నీ, ఇంకా ఆ టైంలోనే లక్ష్మీ పూజ చేయడం, ఇవన్నీ వల్ల నేను సింపుల్గానే అమ్మవారి పూజ అనేది చేసుకున్నాను ఫ్రెండ్స్. దీపావళి రోజున కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళు స్వీట్ తింటారు. అలాగే స్వీట్ ఏదైనా చేసుకోవచ్చు. కాకపోతే లక్ష్మీదేవికి ఎక్కువగా ఆవు పాలు తీసిన ఆవు పాలతో చేసిన ప్రమాణం అంటే క్షీరాన్నం అంటే ఇష్టం అంటారు కదా, అలా కూడా చేసి పెట్టుకోవచ్చు. లేదంటే గులాబ్ జామ్, ఇలాగ మనకు ఇప్పుడు అందుబాటులో ప్రతి స్వీట్స్ అందుబాటులో ఉన్నాయి పాలతో చేసినవి. అవి కూడా కొంతమంది తీసుకొచ్చి పెట్టి నైవేద్యంగా సమర్పిస్తూ ఉంటారు. పళ్ళల్లో ఎక్కువగా జామకాయ కానీ దానిమ్మకాయ కానీ ఏదైనా సరే కమలా పళ్ళు కానీ అమ్మవారికి నైవేద్యంగా సమర్పించవచ్చండి. నేనైతే ఇలా సింపుల్గా చేసుకున్నాను ఫ్రెండ్స్. మీరు ఎలా చేశారని కూడా నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఈ వ్లాగ్ అయితే కొంచెం పెట్టడానికి లేట్ అయ్యింది ఫ్రెండ్స్, ఎందుకంటే వాయిస్ ఓవర్ ఇవ్వడం అవన్నీ లేట్ అయింది. 2 డేస్ నుంచి కొంచెం నాకు హెల్త్ బాగోక అలాగే కొంచెం ఇబ్బంది వల్ల నేనేమి పెట్టలేకపోయాను, అందువల్ల లేట్ అయింది. ప్రతి ఒక్కళ్ళు ఎస్క్యూజ్ చేయండి. ఇదిగోండి ఇలాగా చిన్న చిన్న పుణుకులుగా వేసి పెరుగులో నేను ఆవ టైప్లో ఇలాగా చేసి పెట్టాను. ఇది కూడా నైవేద్యంగా పెట్టానండి. పువ్వులతో అయితే ఇలాగ సింపుల్గానే అలంకరణ అనేది చేసుకున్నాను. మనకున్న దాంట్లో ఏ విధంగా అయినా అలంకరించుకోవచ్చు, పూజ అనేది చేసుకోవచ్చు. మన స్తోమతను బట్టి ఏదైనా భక్తి మనకి ప్రధానం. అలాగే మనసుతో మనం మనస్ఫూర్తిగా అమ్మవారిని కానీ అయ్యవారిని కానీ కొలవడం ప్రధానం అని నేను భావిస్తూ ఉంటాను. ఈ వీడియో ప్రతి ఒక్కరికి నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే స్కిప్ చేయకుండా చూడండి. ఏ వీడియో పెట్టినా సరే కొంచెం స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలా చూడడం వల్ల నాకు కొంచెం మీరంతా నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఎందుకంటే నేను ఇంచుమించు ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసి చాలా రోజులైంది కాబట్టి దీని మీద బాగా రాణించాలని కాదు, కానీ ప్రతి ఒక్కరికి ఏదో ఒక కోరిక ఉంటుంది కదా, కొద్దో గొప్ప దాంట్లో కొంచెం మనం ముందుకు వెళ్ళాలి అనేది. అలాగే నా తాపత్రయం కూడాను. ఇదిగోండి ఇంకా మాకు సందు ఉంది, అక్కడ కూడా చక్కగా ఇలాగా అలా దీపాలు అవి పెట్టాను. ఇక్కడైతే కొంచెం గాలి అంతగా వేయకపోవడం వల్ల కొంచెం దీపాలు అనేవి ఇలాగ చక్కగా వెలుగుతూ ఉన్నాయండి. చాలా బాగుంది. ఇలా చేయడం వల్ల దీపావళి రోజునే కాదు, కార్తీక మాసం అన్నాళ్ళు కూడా ఎన్ని దీపాలు పెట్టినా చాలా పుణ్యం కదా ఫ్రెండ్స్. నాకైతే దీపావళి ప్రతిరోజు ఇలాగా కార్తీక మాసమే కాదు ప్రతిరోజు దీపాలు పెట్టుకోవడం అంటే అంత సరదా. కాకపోతే మనకి మన హిందువులకు ఒక ఆచారం అది ఉంటుంది, దాని ప్రకారం ఫాలో అవ్వాలి కదా. అందుకే ఇంకా మనకి దీపావళి రోజున మనకి ఎన్నైనా పెట్టుకోవచ్చు. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching. Thank you అండి.